ఇవేంది పచ్చిమిరపకాయలు?
పచ్చిమిరపకాయలు తినాలని అనలే, మనం మనం చెప్పుకోలే వీడియోలో.
ఇవి అయితే వట్టి వట్టి అన్నమే తింటారు అది మరి, ఇట్లా ముద్దలు పూసుకొని వట్టి అన్నమే తింటారు అది మరి, ఇట్లా ముద్దలు పూసుకొని.
లేదు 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 లేదు, రేపు చేస్తున్నాం అట్లా ఆ వీడియో రేపు చేద్దాం. అయిపోవాలని చెప్పిన నేను.
నువ్వేం చేసినావు? జల్లెడ పట్టినట్టు చేసినావు.
ఏ జల్లడే
జల్లెడ పడితే మెరుగులో దిక్కు బియ్యమో దిక్కు వచ్చినట్టు వట్టి అన్నం తిన్నావు, కూర తినలే.
అంతే కదా, జల్లడ పడితే ఇప్పుడు మెరుగలు మెరుగలు అయిపోవాలని చెప్పిన నేను.
నువ్వేం చేసినావు? జల్లెడ పట్టినట్టు చేసినావు.
ఏ జల్లడే.
జల్లెడ పడితే మెరుగులో దిక్కు బియ్యమో దిక్కు వచ్చి. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా?
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, నేను ఉండాలి.
అందులో నేను ఉండాలి, నేను ఉండాలి,
మేము అంటే మేము అంటే మనము అని వస్తుంది, నేను అంటే ఒకరిదే వస్తుంది అన్నట్టు స్వార్థం.
అందరం ఉండాలి, మనందరం అట్లా. నేను అయ్యో జోక్ చేస్తా.
అదే అందుకనే ఇవాళ తిండి పోటు వచ్చేసి అయితే రేషన్ బియ్యం, రేషన్ అన్నం, ఆలు కర్రీ, ఆలును టమాటా,
ఏంటిది? ఆలు టమాటా, ఆలు టమాటా. నాకైతే ఇగో టమాటా పచ్చడి పండు మిరపకాయలతో చేసింది.
టమాటా పచ్చడి.
నాకు పచ్చడి లేకపోతే మాత్రం ముద్ద దిగదు.
ఏ పచ్చడి లేనిదైతే తినలేడు.
ఏదేమైనా పచ్చడి అయితే ఉండాలి.
ఓడిపోతే ఇలా పనిష్మెంట్ ఉన్నది ఏమన్నా?
ఉన్నది. నువ్వు ఎంత అంటే అంతే, నేను తగ్గా
ఉన్నది. పనిష్మెంట్ ఏంటిదంటే, ఎందుకంటే ఇప్పటికి గెలుతావు కాబట్టి నేను తగ్గ అంటాను, నేను ఓడిపోతా కాబట్టి నాకు కొంచెం భయం ఉంటుంది లోపల.
తగ్గా నేను.
ఓడిపోతా కదా అయ్యో అయ్యో ఇట్లా అని ఉంటుంది.
ఓడిపోయేటోళ్ళకు భయం, నాకేం భయం?
అంతే, తగ్గేదే లేదంటావు.
తగ్గే అసలే మళ్ళా రేషన్ బియ్యం
సరే, పనిష్మెంట్ అయితే ఐదు వందలు, ఓడిపోయిన వాళ్ళు అయితే గెలిచిన వాళ్ళకు ఐదు వందలు ఇవ్వాలి. ఈ ఐదు వందలు అయితే నాయి ఇక్కడ పెడుతున్నా. నేను గెలుతానేమో నాకు తెచ్చిస్తాడు ఐదు వందలు.
ఏ ఉన్నాయి నీ అయ్యా.
ఉన్నాయా? ఓకే, పరిగి మరి.
ఇగో
ఇగో ఇగో ఇవో ఆయన ఐదు వందలు, ఇవి నా ఐదు వందలు, వెయ్యి రూపాయలు. ఎవరు గెలిస్తే వాళ్ళకి వెయ్యి రూపాయలు. ఓకేనా?
సరే చూద్దాం.
నాకు షాపింగ్కి అవుతాయా ఈ వెయ్యి రూపాయలు, దేనికి అవుతాయో చూద్దాం.
నాకు గుడికి అయితేయా ద దర్శనం చేసుకోండి.
సరే ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
సరే.
అన్నం అయితే మొత్తం అయిపోవాలి, కూర అయితే అయిపోయినా పర్వాలేదు.
కూర నువ్వు తినవు, నాకు ఉన్న కోసే కాదు అసలు.
కూర అయితే నేను అంతా తినలేను, కూర అయితే ఎంతైనా తినొచ్చు ఇష్టము, కాకపోతే అన్నం అయితే మొత్తం అయిపోవాలి.
సరే మరి స్టార్ట్ చేద్దామా?
ఓకేనా? స్టార్ట్ చేద్దాం మరి.
Okay friends, three two one go.
okay మరి, two one go. వేడి వేడి అన్నం.
జే జబ్బువా.
చెయ్యి, నాకు భయం అవుతుంది. కాబట్టి పనిష్మెంట్ అప్పుడే తింటాడు తొందరగా, ఇప్పుడు ఇంకా ఐదు వందలు పెట్టిన ఊకుంటాడు, అస్సలు ఊకోడు. వేడి వేడి ఉన్నది.
వేసుకుంటావా తొక్కు? తొక్క తొక్కు అంటాం కదా మనం,
నాకు అద్దు. తొక్కు
I mean పచ్చడ
తొక్కనే ఎక్కువ అంటారు తెలంగాణ.
అంటే పల్లెటూర్లల్లో ఏం తొక్కు నూరుతానా బాబు అంటారు.
తెలంగాణ అని కాదు కానీ
షారు అయితే ఇంకా బాగుండు కదా,
చారు అయితే బాగుండు. టైం లేదు చారు చేయడానికి.
చదువుకుంది అంతే,
చిన్నప్పుడు వేడి వేడి అన్నం కాగానే ఇంకో ఇట్లా ముద్దలు చేసుకొని ఇట్లా తినేటోళ్ళం.
ముద్దలు వేసుకునేది.
అప్పుడేడా ఆలు టమాటా బాగున్నది. అమ్మా
నిమ్మలంగా తినరా అదే
ఇట్లా పైకి అవుతుంది, హైట్ లేదు, కిందకున్నా పొట్టుకున్నా కదా నేను, అందుకని ఎత్తేసుకోవాలి దీని మీద. అవి కలుతుంది అన్నం.
కూర వాళ్ళే మొత్తం
కూర సంబంధం లేదన్నా.
గవన్నా చెప్పకు, కూర వడితేనే తిన్నారు.
లేదు లేదు, మనం ఫస్ట్ ఏమనుకున్నాం రిపీట్ చేసుకో ఒకసారి.
కోతి నేను ఒప్పుకోను. కళ్యమ అదే మిరపకాయలు
తొండి
తొండిగిండి ఏం లేదు.
ఎత్తు సరిపోతలేదు, డౌన్ అవుతాను.
నాకు నాకుడు నేను ఒప్పుకోను, కూర తినాలి.
లేదు లేదు, ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఏమన్నా కూర మొత్తం కూర తిను తినొచ్చు తినకపోవచ్చు, కూర మాత్రం ఇష్టం, అన్నం అయితే మొత్తం ఉడవాలా అన్న. మళ్ళీ ఒకసారి నువ్వు వీడియో రిపీట్ చేసుకో, చెప్తారు మీ ఫ్రెండ్స్ని కూడా అడుగు చెప్తారు లాస్ట్ వారం చూసిన వాళ్ళు.
మా నా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తారు కానీ
లేదు లేదు అంత తొండి అయిపోయింది.
నేను ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను.
లేదు లేదు అమ్మా, ఇలా ఐదు వందల వరకు నాకు ఊపు వచ్చింది.
అయ్యో ఇటు లేచి చూస్తానే నా మోకాన్నే.
ఇగో లేదు లేదు అయిపోయింది అయిపోయింది. నేనే నేనే విన్నారు నేనే విన్నారు. కొంచెం కారం ఉన్నది కూర.
ఇవేంది పచ్చిమిరపకాయలు?
పచ్చిమిరపకాయలు తినాలని అనలే మనం, మనం చెప్పుకోలే వీడియోలో.
ఇక అయితే వట్టి వట్టి అన్నమే తింటారు అది మరి ఇట్లా ముద్దలు పిసుకొని
లేదు లేదు లేదు, రేపు చేస్తున్నాం అట్లా ఆ వీడియో రేపు చేద్దాం. అమ్మా చెప్పండి ఫ్రెండ్స్ మీరే, నేను గెలిచానా ఆయన గెలిచిండా చెప్పండి.
అయితే అయితే
వీడియో చూసి మీరే చెప్పండి. ఫస్ట్ నేను తిన్నానా ఆయన తిన్నాడా, ఎవరు తిన్నారో చెప్పండి ఫస్ట్.
నువ్వే నువ్వే తిన్నావు తీయ అన్నీ ఎక్కడి ఎక్కడ పెట్టి
నేనే తిన్నా కదా, ఎక్కడ అన్నం అయితే అయిపోవాలని చెప్పిన నేను.
నువ్వేం చేసినావు? జల్లెడ పట్టినట్టు చేసినావు.
ఏ జల్లడే
జల్లెడ పడితే మెరుగులో దిక్కు బియ్యమో దిక్కు వచ్చినట్టు వట్టి అన్నం తిన్నావు, కూర తినలే, పచ్చిమిరపకాయలు తినలే, కొత్తిమీర తినలే.
అంతే కదా, జల్లడ పడితే ఇప్పుడు మెరుగలు మెరుగలు పచ్చిమిరపకాయలు ఎవరు తినరు, నేనైతే తిన్నా, నాకు అలవాటే లేదు.
ఏది నేను ఒప్పుకో. ఈ తొండి మాటలు వేయద్దు కానీ ఇగో ఇంకోసారి పెట్టుకోని నీతో పోటీ.
ఆలుగడ్డలు టమాటాలు అయితే తిన్నా కదా. ఇంకోసారి పెట్టుకుంటే అయితే స్టార్టింగ్లో మిరపకాయలు తినాలి, కళ్యామాకు తినాలి, చెత్త చెదరం అంతా తినాలి అని పెట్టుకోవాలి మనం పోటీలు, అంతే కదా.
సరే
అబ్బా చా
సరే ఇక ఓడిపోయిన తీ. కానీ ఎట్టున్నా ఫ్రెండ్స్ మా వీడియో బాగుందా?
మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాళ
ఒక్కరు చెప్తలేరు ఈ ఈ పోటీ పెట్టుకోరు ఈ పోటీ పెట్టుకోరు అని.
అవును, ఇది కాకుండా వేరేది ఏమైనా అంటే శ్రీదేవదిని చెప్పింది మిర్చిలా పోటీ పెట్టుకోమని, బజ్జీలు.
బజ్జీలు
కాకపోతే టైం ఉండట్లేదు అవి చేయడానికి, చేసుకొని అయితే ఖచ్చితంగా శ్రీదేవదిని అన్నట్టు
నెక్స్ట్ వీడియో నుండి మీరు ఏమేమి కామెంట్ పెడతారో ఆ కామెంట్లు చదువుతాం.
దాన్ని బట్టి చేస్తాం
ఎవరెవరు ఎక్కడి నుండి పెట్టారు అనేది ఆ కామెంట్ చదివి ఏమేమి వీడియో చేయమంటారో ఆ కామెంట్ చదివినాక పోటీ పెట్టుకుంటాం. కామెంట్లు అయితే తప్పకుండా చదువుతాం నెక్స్ట్ వీడియోలో, వీడియోలే చదువుతాం. ఓకేనా ఫ్రెండ్స్?
వీడియో. ఆ వీడియోలోనే వాళ్ళు ఎవరెవరు ఏమేమి కామెంట్లు పెట్టిల్లో వీడియోలోనే చెప్తాము మేము.
పెట్టిర్రు అనేది వీడియోలో చదువుతాం, చదివినాకనే పోటీ స్టార్ట్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే మంచి చేయండి, లైక్ చేయండి.
వీడియో నచ్చితే చెప్పు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంట అయితే కొట్టండి. బెల్ గంట కొట్టడం వల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఓకేనా? మాకు ఎంతగానో మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు.
కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే మరి బాయ్.
బాయ్.
నాకే.
అయిపోయినాక నాకే అంటారు.